హలో మామా, welcome back to our channel. మామా ప్రజెంట్ మనం అయితే ఫ్లైట్ లో అయితే ఉన్నాం. సో ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? South Africa. Guys, మొత్తానికి ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయితే అయిపోయింది అనమాట. సో ఇక్కడ నుంచి లొకేషన్ చూసుకోవచ్చు మామ, అద్దిరిపోయింది కదా. సో నిజంగా చాలా అంటే చాలా ఎక్సైటింగ్ ఫీల్ అయితే వస్తుందన్నమాట. సో అలా అలా చాలా సేపు జర్నీ చేసిన తర్వాత మొత్తానికి అయితే మనం ల్యాండింగ్ అయితే అయిపోయినాం అనమాట. సో సౌత్ ఆఫ్రికాలో మూడు రాజధానులు కలిసి ఉన్న కేప్ టౌన్ లోకి అయితే మనం అయితే సక్సెస్ఫుల్ గా అండ్ సేఫ్ గా ల్యాండింగ్ అయితే జరిగిందనమాట. సో గైస్, ఫస్ట్ అయితే మనం సో ఇక్కడ సో వరల్డ్స్ లోనే ఒక బెస్ట్ ఫిష్ అక్వేరియం అయితే ఉంటదంట. సో ఫస్ట్ అయితే మనం అక్కడ విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫ్లైట్ దిగగానే అలా క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసుకొని అలా అలా జర్నీ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. గాయస్, నిజంగా ఇక్కడ రోడ్లు కానీ సో ఇక్కడ బిల్డింగ్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ప్రతిది కూడా మంచి లొకేషన్ అని చెప్పాలి. ఎందుకంటే మన ఇండియా నుంచి ఇంకో కంట్రీకి వెళ్తే అక్కడ కొత్తగానే కనిపిస్తుంది ఏదైనా, బట్ నిజంగా చాలా అంటే చాలా బాగుందనే చెప్పాలి గైస్. సో ఫస్ట్ అయితే మనం విజిట్ చేసే ప్లేస్ వచ్చేసి వరల్డ్స్ లోనే the best fish aquarium అనమాట. సో గైస్, ఫిష్ అక్వేరియం అయితే మొత్తానికి వచ్చేసినాం. గాయస్, అక్కడ పైన ఒక బ్లాక్ కలర్ ఫిష్ చూడండి ఎంత పెద్దగా ఉందో మామ. మామ ఇలాంటి ఈ పెద్ద ఫిష్ ఒకటే కాదు, ఇంకా మొత్తం కూడా షార్క్స్ అయితే ఉన్నాయన్నమాట. నాకైతే దిమ్మ తిరిగిపోతుంది మామ, అసలు ఇంత పెద్దగా ఉంది ఈ ఫిష్, అసలు దాన్ని ఏమంటారో కూడా తెలీదు. వామ్మో, ఇది ఎక్కడిదిరా నాయన. దీనిపైన మొత్తానికైతే మనకైతే టోటల్ గా షార్క్స్ అయితే ఉన్నాయి గాయస్. ఎటు చూసినా షార్క్స్. అండ్ ఇదైతే ఇంత పెద్దగా ఉంది గాయస్, అసలు దాని వెయిట్ ఎంత ఉంటుందో కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. ఇదేంద్రా అయ్యా ఇంత పెద్దగా ఉంది షార్క్. గాయస్, ఇక్కడైతే చాలా అంటే చాలా షార్క్స్ అయితే ఉన్నాయన్నమాట. సో షార్క్స్ ని ఫిష్ అక్వేరియంలో పెట్టాలి అంటే అసలు అది ఎంత పెద్దదై ఉండాలి, ఎందుకంటే అది దానికి ఉన్న పవర్ కి గ్లాసెస్ కూడా పలగొట్టేంత పవర్ అయితే వాటికి ఉంటది. అట్లాంటిది ఫిష్ అక్వేరియంలో పెట్టారంటే అది నిజంగా బెస్ట్ అనే చెప్పాలి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకైతే కలర్ఫుల్ గా ఉండే ఫిషెస్ అయితే ఉన్నాయి, చిన్న చిన్నగా మంచిగా గ్రాస్ లో అయితే పెట్టారనమాట. సో చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా చాలా యూనిక్ గా అయితే ఉంది మామ, నిజంగా చాలా బాగుంది. అండ్ దీంట్లో మనకైతే బుల్లి బుల్లి కలర్ కలర్ ఫిషెస్ అయితే ఉన్నాయి అన్నమాట. సో చాలా బాగున్నాయి కదా. అండ్ ఇక్కడ చూసుకుంటే దాని రెక్కలు అయితే మనకు అసలు ఉండి లేనట్టుగానే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇవైతే చాలా యూనిక్ ఫిషెస్ అన్నమాట. సో మన ఇండియాలో కూడా చాలా ఫిష్ అక్వేరియంలో ఇవి కూడా నేను చూసాను అనమాట.
బట్ షార్క్స్ అనేది చూడలేదు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకైతే ఇంకా నీట్ గా చాలా అంటే చాలా బ్లాక్ కలర్ అండ్ కలర్ఫుల్ గా అయితే కనిపిస్తున్నాయి గైస్. అండ్ ఇంతకుముందు చూసిన ఫిషెస్ అన్నమాట ఇవి. సో గాయస్ నెక్స్ట్ అయితే మనకు కేప్ టౌన్ లోనే one of the best view point అయిన సో పెంగ్విన్స్ బీచ్ కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట, నెక్స్ట్ విజిట్ ప్లేస్ అయితే. సో ఇక్కడైతే చాలా రకాల ఫిషెస్ అయితే కవర్ అయితే చేసేసినాం విత్ షార్క్స్ తో పాటు. అండ్ నెక్స్ట్ మనం వెళ్ళే ప్లేస్ వచ్చేసి పెంగ్విన్స్ బీచ్ అన్నమాట. సో I'm very exciting అన్నమాట. పెంగ్విన్ బీచ్ అనేది చాలా అంటే చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో కేప్ టౌన్ లో. అండ్ ఇక్కడ రోడ్స్ నిజంగా గైస్ రోడ్స్ అయితే చాలా అంటే చాలా నీట్ గా చాలా బాగున్నాయి అన్నమాట. ఏది చూసినా ఒక సూపర్ లొకేషన్ అనే చెప్పాలి, అంత బాగున్నాయి అన్నమాట. సో గాయస్ మొత్తానికి మనమైతే పెంగ్విన్ బీచ్ కి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు గాయస్ ఎన్ని రకాల పెంగ్విన్స్ ఉన్నాయో ఇక్కడ. సో గాయస్ లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. పెంగ్విన్స్ అన్ని కూడా పాపం నీళ్ళల్లో తిరిగి తిరిగి స్విమ్ చేసి అలసిపోయినట్టునే అన్ని కూడా ఎండకైతే వచ్చినాయి అన్నమాట. పాపం చలి పెడుతున్నట్టుంది. ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా కూడా ఫారినర్సే ఉన్నారనమాట. సో గాయస్ లొకేషన్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఆ సముద్రం అలల సౌండ్స్ కావచ్చు, ఆ పెంగ్విన్స్ సౌండ్స్ కావచ్చు, మంచి వెదర్ అయితే ఉందన్నమాట. చాలా నీట్ గా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. I'm feeling very exciting అనమాట. సో పెంగ్విన్స్ అయితే అన్ని కూడా రెస్ట్ పొజిషన్ లో అయితే ఉన్నాయన్నమాట. సో ఈ పెంగ్విన్స్ అన్ని కూడా అంటార్క్టికా నుంచి అయితే ఇక్కడికైతే వస్తాయి. మీరు రీసెంట్ గా నాన్ వేషన్ అన్న ఛానల్ ఫాలో అయ్యి ఉంటే ఈ కేప్ టౌన్ వీడియో చూసుంటే మీకైతే ఇంకా నీట్ గా అయితే అర్థమవుతుంది అనమాట. సో గాయస్ ఇక్కడ చూసుకుంటే న్యూయార్క్ కి 12,541 కిలోమీటర్స్ అంట గాయస్. న్యూఢిల్లీకి 9,296 కిలోమీటర్స్, లండన్ 9,223 కిలోమీటర్స్. ఓరి నాయన గాయస్ ఇక్కడ చూసుకుంటే సిడ్నీ చూసుకుంటే 11,642 కిలోమీటర్స్. జస్ట్ ఇక్కడ ఒక చిన్న పోల్ ఉండి దానికి ఐరన్ ప్లేట్స్ తో అయితే ఇండికేట్ చేసిరు న్యూయార్క్ కి అయితే. ఇక్కడ ప్యారిస్ కి 9,000 కిలోమీటర్స్, బెర్లిన్ కి ఇక్కడ చూసుకోవచ్చు న్యూయార్క్ కి 12,541 కిలోమీటర్స్ అంట. మా మామ అయితే మొత్తం అయితే బీచ్ లో ఎంజాయ్ అయితే చేస్తుండ అనమాట. ఇక్కడ చూసుకుంటే వచ్చే అలలు అయితే మామూలుగా రావట్లేవు గాయస్, ఎంత ఫోర్స్ఫుల్ గా వస్తున్నాయో మీరే చూసుకోవచ్చు. అక్కడ కూడా బోటింగ్ చేస్తున్నాడు, మొత్తం కూడా ఫారినర్సే ఉన్నారనమాట. గాయస్ మనం అయితే ఇంకా చూడాల్సిన లొకేషన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో ఇంకా పెంగ్విన్ బీచెస్ అయితే ఇంకా చాలానే ఉంటాయి. సో అక్కడికైతే ఇంకా వెళ్ళాల్సిందన్నమాట.
గైస్ ఇక్కడ
చూసుకోవచ్చు మనకు ఒక కేబుల్ బ్రిడ్జ్ లాగైతే కనిపిస్తుంది కదా, బట్ ఇది కేబుల్ బ్రిడ్జ్ అయితే కాదనమాట, ఇది ఒక మూవింగ్ బ్రిడ్జ్ అన్నమాట. మూవింగ్ బ్రిడ్జ్ ఏంద్రా స్వామి అనుకుంటున్నారా? ఎస్ గాయస్ ఇదైతే ఒక మూవ్ అయ్యే బ్రిడ్జ్ అన్నమాట. ఎందుకు మూవ్ అవుతుంది అంటే కింద ఒక లేక్ అయితే కనిపిస్తుంది కదా మనకి. సో ఈ లేక్ లోంచి అయితే మనకైతే కొన్ని బోట్స్ అయితే వెళ్తాయి అన్నమాట. సో బోట్స్ చాలా పెద్దగా అయితే ఉంటాయి అన్నమాట. సో పెద్దగా ఉంటే దీని కింద నుంచి వెళ్ళలేవు కాబట్టి అలా బోట్స్ వచ్చిన ప్రతిసారి హార్న్ చేసాయి అన్నమాట. అలా హార్న్ చేసిన ప్రతిసారి ఈ మూవింగ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అలా సైడ్ కి అయితే మూవ్ అయిపోద్ది అనమాట. సో ఇక్కడ చూస్తుంటారు కదా స్లో మోషన్ లా స్లోగా మూవ్ అయితే అవుతున్నది అనమాట. సో అలా బోట్ వచ్చిన ప్రతిసారి అలా సైడ్ కి వెళ్ళిపోయి ఉంటది అనమాట. సో ఇక్కడ బోట్ వచ్చేసి చూసారు కదా. సో ఫిషింగ్ బోటా మరి ప్యాసింజర్ బోటా తెలియదు మనకైతే.
బట్ బోట్ చూసుకోవచ్చు చాలా పెద్దగా ఉంది కదా. అలా బ్రిడ్జ్ అయితే సైడ్ కి అయితే వెళ్ళిపోద్ది అనమాట. అది బోట్ వెళ్ళిపోగానే మళ్ళీ యాజ్ it is గా దాని ప్లేస్ కి వచ్చేస్తది. మళ్ళీ మనం ఆ లేక్ ని అయితే దాటేసేయచ్చు అనమాట. సో ఇక్కడ గాయస్ చూసుకుంటే one of the best place అన్నమాట. సో సౌత్ ఆఫ్రికా మొత్తం కూడా కనిపిస్తుంది అనమాట ఇక్కడ నుంచి అయితే. అంత టాప్ లో ఉన్నాం అనమాట మనం. గాయస్ అక్కడ చూసుకోవచ్చు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కావచ్చు, పెద్ద పెద్ద గ్రౌండ్స్ కావచ్చు, అన్ని కూడా ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో అంత టాప్ మోస్ట్ వ్యూ లో ఉన్నాం అనమాట మనం. అంత టాప్ లో అయితే ఉన్నాం గాయస్. నిజంగా ఇక్కడి నుంచి చూస్తే రెండు కళ్ళు సరిపోతలేవు అనమాట ఈ సౌత్ ఆఫ్రికాని చూడడానికి. ఎంత పెద్దగా ఉందో గాయస్ ఇక్కడ చూసుకుంటే. వావ్ నైస్ మావా, అసలు ఎంత బాగుందో. సో ఒకసారి లొకేషన్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటది ఎంత టాప్ లో ఉన్నాం అనేది మీకైతే అర్థమైపోయి ఉండాలి. అండ్ ఇంత టాప్ లో ఒక వ్యూ పాయింట్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ మొత్తం కూడా కొండలే గాయస్. ఈ చెట్లు చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయన్నమాట. బట్ లొకేషన్స్ మాత్రం వేరే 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 లెవెల్లో ఉన్నాయి. The rock అన్నమాట ఇక్కడ ఏదో పేరుంది. అండ్ ఇంత పెద్ద రాక్ పైనుంచి వెళ్ళి అలాంటి వ్యూ పాయింట్ చూస్తే మామ వేరే లెవెల్ అనే చెప్పాలి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకైతే మంచిగా ఒక కారిడార్ లాగా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే అక్కడున్న లొకేషన్స్ అన్ని కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో గాయస్. ఎంతసేపు చూసినా కూడా చూడాలనిపించే వ్యూ అన్నమాట. సౌత్ ఆఫ్రికాలో ఉన్నాం మనం ప్రజెంట్, అది కూడా మూడు రాజధానులు ఉన్న కేప్ టౌన్ లో అయితే ఉన్నాం అన్నమాట. అసలు ఒక్కసారి ఆ వ్యూ పాయింట్ ని చూడండి మామ, ఎంత బాగా కనిపిస్తుందో. ఆ సముద్రం కావచ్చు, ఆ సిటీ మొత్తం కూడా కనిపిస్తుంది. అండ్ గాయస్ ఇక్కడ చూసుకుంటే మనకు ఫ్లయింగ్ కార్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. మరి ఇలాంటి పెద్ద పెద్ద కొండలు ఉన్నప్పుడు పారాగ్లైడింగ్ కావచ్చు, ఫ్లయింగ్ కార్స్ కావచ్చు, ఇలాంటివి అయితే చాలా కామన్ అన్నమాట. బట్ ప్రజెంట్ ఇక్కడైతే మనకైతే ఫ్లయింగ్ కార్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అది కూడా ఉందన్నమాట మనం విజిట్ చేసే దాంట్లో. అది కూడా ఎక్కిన తర్వాత ఆ వీడియో అయితే చూద్దాం అన్నమాట. సో గాయస్ ఈ లొకేషన్ అయితే నేనైతే ఎప్పటికి కూడా మర్చిపోలేను, అంత బాగా అయితే కనిపిస్తుంది అనమాట.
గాయస్ ఇక్కడ చూడండి, ఫ్లయింగ్ కార్ అయితే ఎంత దగ్గర నుంచి అయితే వెళ్తుంది కదా. సో మనం అయితే నెక్స్ట్ అయితే ఫ్లయింగ్ కార్ అయితే ఎక్కబోతున్నాం అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం అయితే చాలా సేఫ్ గా అయితే ఉండాలన్నమాట. అది ఒక్కొక్కసారి జస్ట్ మిస్ అయినా మనం ఇంకా పాతాళ లోకానికి కాదు కైలాసానికి వెళ్ళిపోవాలన్నమాట. అంత ఘోరంగా ఉంటదన్నమాట. సో బాడీ ఏమో పాతాళ లోకానికి, సో ఆత్మ ఏమో కైలాస లోకానికి వెళ్ళిపోవాలి. ఇంకా అంత డేంజరస్ అన్నమాట ఇక్కడ. సో గాయస్ ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ కదా. సో మనం అయితే ప్రజెంట్ అయితే ఈ ఫ్లయింగ్ కార్ లో అయితే ఉన్నాం అన్నమాట. సో దీంట్లో కూడా మనం మెట్రోలో ఏ విధంగా అయితే సౌండ్స్ వస్తాయి ఆ విధంగా సౌండ్స్ అయితే వస్తున్నాయి అన్నమాట.
Good morning. We are from South Africa. We are at Cape Town. Now tomorrow we have a meeting and today we are just chilling in Cape Town. Greetings to love Cape Town.
So guys ఇక్కడ చూసుకుంటే మనకైతే నెక్స్ట్ అయితే బీచ్ అన్నమాట. ఇది కూడా one of the best visit place అన్నమాట. సౌత్ ఆఫ్రికా మొత్తానికి చాలా అంటే చాలా బీచ్లు అయితే ఉంటాయి అన్నమాట. సో దాంట్లో ఇదొక బెస్ట్ వ్యూ ప్లేస్ అన్నమాట. సో ఎన్ని ఎన్ని రకాల పెంగ్విన్ బీచెస్ అయితే ఉంటాయో దానికంటే ఎక్కువ నార్మల్ బీచెస్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. అండ్ గాయస్ ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మంచిగా చిల్ అయితే అవుతున్నారు అనమాట. ప్రతి ఒక్కరి చేతిలో కూడా మంచిగా డ్రింక్స్ అయితే ఉన్నాయన్నమాట. అది కూడా బీర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ గాయస్ అక్కడ చూసుకుంటే మనకైతే వాటర్ లో అయితే ఒక ఫ్లాట్ అయితే అవుతుంది కదా, దాంట్లో మొత్తం సీ లయన్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని కూడా ఒక పక్క వాటర్ లో తడుచుకుంటూ మళ్ళీ ఎండకైతే వచ్చేసినాయి అన్నమాట పైకి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎన్ని ఉన్నాయి చూసుకోవచ్చు అక్కడ. అన్ని కూడా రిలాక్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. అండ్ గాయస్ ఇక్కడ చూసుకుంటే మా వాళ్ళు అయితే చిల్ అవుతారు అనమాట. మంచిగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు గాయస్. ఇక్కడ చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మొత్తం ఫారినర్స్ ఏ ఉన్నారనమాట. అండ్ ఈ షిప్ అయితే చాలా అంటే చాలా సేఫ్ గా అసలు ఆ సముద్రంలో వెళ్తుంటే అసలు వేరే లెవెల్ ఫీలింగ్ అన్నమాట. సో ఎక్కడ చూసినా కూడా సీ లయన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే అసలు మిడిల్ ఆఫ్ the ocean లెక్కన ఫీలింగ్ వస్తుంది. ఇంత ఇంత పెద్ద పెద్ద బోట్స్ అయితే తిరుగుతున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి గాయస్. ఇక్కడ ఆ లొకేషన్ కావచ్చు, ఆ స్కై వ్యూ కావచ్చు, అంతా కూడా అదిరిపోయింది అనమాట. సో ఇక్కడ నుంచి అంటార్క్టికా కూడా ఈ బోట్స్ అయితే వెళ్తాయి అనమాట. మీరు నాన్ వెజ్ అనే ఛానల్ చూసింటే ఇంకా నీట్ గా తొందరగా క్యాచ్ అయితే చేస్తారనమాట మీరు.
గాయ్స్ చూసారు కదా, లొకేషన్స్ అయితే అదిరిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి మనం కేప్ టౌన్ లోనే one of the best musical instruments దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. సో అక్కడ మ్యూజిక్ ఎలా ప్లే చేస్తారు అనేది మీరే వినేయండి. గాయ్స్ చూస్తున్నారు కదా, వీళ్ళైతే లైవ్ లో ఎంత బాగా మ్యూజిక్ అయితే ప్లే చేస్తున్నారో కదా. చూడ్డానికి అవి నార్మల్ టేబుల్స్ లానే ఉన్నాయి, బట్ ఆ మ్యూజిక్ మాత్రం వేరే లెవెల్లో వస్తుంది. వచ్చిన టూరిస్టులందరినీ కూడా అట్రాక్ట్ చేస్తుంది అనమాట వీళ్ళ మ్యూజిక్ అయితే. ఒక నలుగురు ఉన్నారు, చాలా అంటే చాలా బాగా ప్లే చేశారనమాట. సో మా మామ అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాడు. అండ్ అలాగే వచ్చిన టూరిస్టులు అందరూ కూడా ఫొటోస్ వీడియోస్ అయితే చాలా బాగా తీసుకుంటున్నారు అనమాట. సో గైస్, ఈ ఇన్స్ట్రుమెంట్ మ్యూజిక్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి గైస్. ఇంకా ఈ వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో నెక్స్ట్ అయితే మనం సీ లయన్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట.
గాయ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, సీ లయన్స్ అయితే సముద్రంలో బాగా స్విమ్ చేసి స్విమ్ చేసి ఒడ్డుకైతే వచ్చినాయి అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ ఐరన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దీని మీదకి వచ్చి అయితే రెస్ట్ అయితే తీసుకుంటున్నాయి అనమాట. సో చాలా సేపు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తుంటే అన్ని కూడా ఒకేసారి అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి కదా. సో గాయ్స్, వీటిని అయితే ఎవరు కూడా ఏమి అనరు, అవి కూడా మనల్ని కూడా ఏవి అనమన్నమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో నేనైతే ఈ సీ లయన్స్ ని చూడడం అయితే సో ఫస్ట్ టైం అనమాట. ఇంత దగ్గర నుంచి చూస్తా అనుకోలేదు. బట్ మన సౌత్ ఆఫ్రికా ఉన్నాయి కదా ఇవన్నీ కూడా. గైస్, ఇంకా మొత్తానికి అయితే మనం సీ లయన్స్ చూసినాం కదా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకో పెంగ్విన్ బీచ్ అయితే ఉంటదన్నమాట. సో అక్కడికి వెళ్ళి అయితే మళ్ళీ పెంగ్విన్స్ అయితే చూసేద్దాం. సో అక్కడికైతే చాలా వలస వస్తాయి అనమాట అంటార్క్టికా నుంచి వెళ్ళి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు గైస్, ఇక్కడ one of the best place అని చెప్పాలి కేప్ టౌన్ లోనే. అండ్ ఇది వచ్చేసి ఒక వాటర్ ఫాంట్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి వాటర్ ఫాంట్ ఎదురుగా బిల్డింగ్స్ అయితే సూపర్బ్ గా అయితే ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి గైస్. ఇక్కడ ప్రతి లొకేషన్ కూడా అట్రాక్టివ్ గానే ఉందనే చెప్పాలి. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈ వాటర్ ఫ్రంట్ అయితే ఇంకా అట్రాక్టివ్ అన్నమాట. సో టూరిస్ట్ అందరికి కూడా చాలా బెస్ట్ ప్లేస్ అనే చెప్పాలి. అండ్ గైస్, ఇక్కడ చూసుకుంటే మనం అయితే మళ్ళీ సో పెంగ్విన్స్ బీచ్ కి అయితే వెళ్ళిపోబోతున్నాం అనమాట. గైస్, ఇక్కడ చూసుకోవచ్చు పెంగ్విన్ బీచ్ కి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ చూసుకుంటే పెంగ్విన్స్ అన్ని కూడా ఎన్ని రకాలుగా ఉన్నాయో చూసుకోవచ్చు గైస్. ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా అంటార్క్టికా నుంచి అయితే ఇక్కడికైతే వలస వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇక్కడ చూసుకోవచ్చు గైస్, అన్ని కూడా రెస్ట్ పొజిషన్ లో అయితే ఉన్నాయన్నమాట. సో మా మామ అయితే అన్ని కూడా దగ్గర నుంచి సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నాడు అనమాట. సో చాలా మంది టూరిస్టులు అయితే వస్తారనమాట. ఇక్కడ బ్రిడ్జ్ చూసుకోవచ్చు ఎంత మంది టూరిస్టులు ఉన్నారో. ఇక్కడ ఎవడో ట్రైపాడ్ పెట్టి మరి వీడియో అయితే షూట్ చేస్తున్నాడు అనమాట. సో చాలా అంటే చాలా మంది అయితే వచ్చారు గైస్ టూరిస్టులు. మొత్తం లండన్, కాలిఫోర్నియా అట్లా వేరే వేరే కంట్రీస్ నుంచి చాలా మంది అయితే వచ్చారనమాట.
సో గాయ్స్, ఇంకా మొత్తానికి అయితే మనం వచ్చిన పని అయితే అయిపోయింది అనమాట. చూడాల్సిన విజిట్ ప్లేసెస్ అన్ని కూడా చూసినాం మేమైతే. సో మీకైతే ఈ ఒక వీడియోలో చూపిస్తున్నా, బట్ మాకైతే 1 వీక్ అయితే పట్టింది అనమాట. సో అక్కడ కొండలు కావచ్చు, ప్లేసెస్ కావచ్చు, అన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నాయి గైస్. ఇంకా మొత్తానికి అయితే మేము ఇంకా తిరిగి ఎయిర్పోర్ట్ కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. బట్ ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్స్, మౌంటైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి గైస్. ఇక్కడ నిజంగా ఆ పెంగ్విన్సే కావచ్చు, సీ లయన్స్ కావచ్చు, ఫిష్ అక్వేరియం కావచ్చు, అన్ని కూడా చాలా బాగున్నాయి అన్నమాట గైస్. ఇంకా మొత్తానికి అయితే మేము ఇక్కడ కేప్ టౌన్ లో ఉన్న ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేసినాం అనమాట గాయస్. నిజంగా ఎయిర్పోర్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా మొత్తానికి అయితే మేమైతే ఎయిర్పోర్ట్ కి వెళ్ళి చేసినాం. ఇంకా ఫ్లైట్ కూడా ఎక్కేసినాం అనమాట. మా సీట్స్ కూడా విండో సీట్ అయితే ఉంది గాయస్. గాయస్, మీ అందరికి నేను ఒక విషయం అయితే చెప్పాలి. సో ఆ విషయం ఏంటంటే వీళ్ళతో పాటు సౌత్ ఆఫ్రికాకి నేనైతే వెళ్ళలేదన్నమాట. సో మా మామ వాళ్ళు వాళ్ళ ఆఫీస్ పని మీద అయితే వెళ్ళారనమాట. లొకేషన్స్ అన్ని కూడా మీకైతే చూపించాలని చెప్పి మా మామ వాళ్ళతోనైతే ఇదంతా కూడా ఫుటేజ్ అంతా తీపిచ్చా అనమాట. సో ఏమనుకోకండి, నన్నైతే క్షమించండి, ఇంతసేపు నేనే వెళ్ళినట్టయితే చూపించా కదా, బట్ నేనైతే వెళ్ళలేదన్నమాట. సో మా మామ వాళ్ళు అయితే వెళ్ళారు, వాళ్ళతోనైతే వీడియో రికార్డింగ్ అయితే చేపించా అనమాట. సో ఇది గైస్ వీడియో అయితే ఈ సౌత్ ఆఫ్రికాలో ఉన్న కేప్ టౌన్ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి. Thank you for watching guys. See in the next video.